నమస్తే అన్న. సో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఎవరైతే ఈ దేశంలో ఉంటూ పక్కన దేశాన్ని ప్రేమిస్తారో, దానికి సపోర్ట్గా మాట్లాడతారో, అది సోషల్ మీడియా అయినా బయట అయినా వాళ్ళందరూ కూడా ఇక్కడ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోమని చెప్పారు.
అన్నా నమస్తేనే అన్న. అన్న
సో దాంతో మీరు అంగీకరిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఎవరైనా సరే ఇప్పుడు అమెరికా కోసం మంచి వ్యాఖ్యలు చేస్తారు. ఎందుకంటే ఆ అమెరికాలో మంచి వసతులు ఉన్నాయి, మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు అక్కడ వెళ్ళి ఉద్యోగాలు చేస్తారు, మంచిగా ఉంటారు. దానికోసం మనకి లేదు. పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ అంటేనే ఒక ఉగ్రవాద దేశం. ఆ దేశం వాళ్ళు మనకి ఎలాంటి సాయం చేయరు. మన సహాయం మనం చేసినాం, వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఏంటంటే ఉగ్రవాదాన్ని గతంలో వాళ్ళు పెంచి పోషించారు, వాళ్ళు ఇప్పుడు బాధపడుతారు వాళ్ళు. సో మళ్ళీ అలాంటి దేశం కోసం మన వాళ్ళు మాట్లాడడం ఏంది? అనుకూలంగా మాట్లాడదు, తప్పుడు వ్యాఖ్యలు చేయ ముఖ్యంగా రాజకీయంలో ఉన్న వాళ్ళు ఈ తప్పుడు వ్యాఖ్యలు చేయొద్దన్న. వాళ్ళకు అనుకూలంగా మాట్లాడద్దు. అనుకూలంగా మాట్లాడిన వాళ్ళు తక్షణమే పాస్పోర్ట్ తీసుకోవాలి, వీసా తీసుకోవాలి, పాకిస్తాన్ వెళ్ళిపోవాలి, అక్కడ వెళ్ళి ఉండాలి
అయితే మరి మనకి కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ దయాకర్ ఎవరైతే అద్దంకి దయాకర్ గారు ఉన్నారో ఆయన ఒక టైంలో ఒక మాట అన్నారు, I love Pakistan, ఎందుకంటే నీకు శత్రువు అతను, నాకు కాదు, సో నేను ఎందుకు అతను ద్వేషించాలి, నువ్వు అన్నావని నేను ఎందుకు మాట అన్నాను అనే విధంగా అన్నాడు.
అన్న.
సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చా?
నేనేమన్నా అంటే అతను ఏ సందర్భంలో నిండో ఏ విధంగా నిండో తెలియదు. మొన్న జరిగిన సంఘటన కోసం అయితే కాదు కదా, గతంలో గతంలో మాట్లాడిన మాట.
అంటే ఆ భావంతో ఉన్న వాళ్ళందరికీ ఇది ఎగ్జాంపుల్గా తగులుతుందా అని.
సరే, ఎగ్జాంపుల్ అంటే నేను ఒకటే మాట చెప్తున్నా, రాజకీయంలో ఉన్న వాళ్ళు అలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, చేసినా వెనక్కి తీసుకోవాలి తక్షణమే. తప్పుడు సందే తప్పుడు సందేశం ఇవ్వద్దు.
మళ్ళీ నిన్న మొన్న వచ్చి యుద్ధం చేయాలంటున్నారు ఆయన. మరి ఒకప్పుడు I love Pakistan అన్నారు, ఇప్పుడేమో యుద్ధం కావాలంటున్నారు.
అదే అన్న, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా ఉక్రెయిన్ పరిస్థితి. ఉక్రెయిన్లో ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది, అక్కడ చిన్న చిన్న పిల్లలు చనిపోయారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు నేలమట్టమైనాయి. మళ్ళీ యుద్ధం అంటే మళ్ళీ అలా జరుగుతుంది కదా. యుద్ధం ప్రకటిస్తే రేపు రెండు దేశాలకు లాసే కదా, ఇటు భారతదేశాన్ని కానీ అటు పాకిస్తాన్ కానీ రెండు దేశాలు లాస్ అవుతాయి కదా. ముఖ్యంగా అయితే నరేంద్ర మోడీ ఎప్పుడు యుద్ధం కోరుకోడు. ఈ భారతదేశ ప్రజలు కూడా యుద్ధం కోరుకోవడం లేదు, పాకిస్తాన్ ప్రజలు కూడా యుద్ధం కోరుకోవడం లేదు. ఏదేమైనా సరే ఒక సామరస్య వాతావరణంలో ఉండాలని కోరుకుంటున్నారు.